tirumala అలిపిరి నడక మార్గం ఏడో మలుపు వద్ద చిరుత సంచారం భయాందోళనకు గురిచేసింది. కొత్త మండపం వద్ద భక్తులకు చిరుత కనిపించింది. దీంతో భక్తులు ఒక్కసారిగా భయంతో పరుగులు తీశారు. అటవీశాఖ అధికారులు చిరుత ఆనవాళ్లను గుర్తించే పనిలో పడ్డారు. చిరుత సంచారంతో టీటీడీ అధికారులు భక్తులను అప్రమత్తం చేస్తున్నారు. tirumala అలిపిరి నడక మార్గం ఏడో మలుపు వద్ద చిరుత సంచారం భయాందోళనకు గురిచేసింది. కొత్త మండపం వద్ద భక్తులకు చిరుత కనిపించింది. దీంతో భక్తులు ఒక్కసారిగా భయంతో పరుగులు తీశారు. అటవీశాఖ అధికారులు చిరుత ఆనవాళ్లను గుర్తించే పనిలో పడ్డారు. చిరుత సంచారంతో టీటీడీ అధికారులు భక్తులను అప్రమత్తం చేశారు. రైట్, tirumalaలో చిరుత సంచారానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వర్మ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ వర్మ. మరొకసారి తిరుపతిలో చిరుత సంచారం కలకలం సృష్టిస్తుంది. అధికారులు భక్తులను అలర్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. మరి చిరుతను పట్టుకోవడానికి కానీ అక్కడి నుంచి దారి మళ్లించేందుకు కానీ ప్రయత్నాలు జరుగుతున్నాయా? డీటెయిల్స్ ఏంటి
గుడ్ మార్నింగ్ ఆశ. నిన్న రాత్రి అలిపిరి నడక మార్గంలో మరోసారి చిరుత సంచారం భక్తులను భయాందోళనకు గురి చేసింది. అలిపిరి మెట్ల మార్గంలోని ఏడవ మలుపు దగ్గర నడకదారి దగ్గర భక్తులకి చిరుత అయితే కనబడటంతో ఒక్కసారిగా వాళ్ళంతా భయంతో భయాందోళనకు గురైన పరిస్థితి అయితే ఏర్పడింది. దీంతో భక్తులు మెట్ల మార్గంలో చిరుతను చూడగానే భయంతో పరుగులు తీశారు. దీంతో అక్కడే ఉన్న టీటీడీ సిబ్బందికి విజిలెన్స్ సిబ్బంది కూడా సమాచారం ఇవ్వడంతో అక్కడికి చేరుకోవడం జరిగింది. దీంతో అప్పటికే చిరుత అటవీ మార్గంలోకి వెళ్ళిపోయినట్టుగా కూడా గుర్తించారు. దీంతో భక్తులకు ఇబ్బంది లేకుండా గుంపులు గుంపులుగా భక్తులను tirumalaకు పంపే ప్రయత్నాలు అయితే టీటీడీ సిబ్బంది చేరే చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే అటవీ సిబ్బంది కూడా అక్కడికి చేరుకొని చిరుత పాదముద్రలు కూడా గుర్తించడం జరిగింది. భక్తులు జాగ్రత్తగా వెళ్లాల్సిందిగా కూడా సూచించడం జరిగింది. తరచూ కూడా నడక మార్గాల్లో అలాగే ఇతర చోట్ల కూడా tirumala పరిసరాల్లో కూడా చిరుతలు సంచరించడం భక్తులకు ఇబ్బందికరంగా మారిందని చెప్పొచ్చు.
వర్మ? ఇంతకు ముందు మనం చూసాం, ఏదైతే కాలినడకన వెళ్లే వారికి కర్రలు అవి ఇచ్చి అంటే ఈ భయం కాస్త తగ్గించే ప్రయత్నాలు చేసిన టీటీడీ, అవి ఇంకా అమల్లో ఉన్నాయా? ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు భక్తులకు ఎటువంటి ప్రమాదం జరగకుండా?
లేదా సార్, గతంలో ఎప్పుడైతే అప్పట్లో చిన్నారిని చిరుత ఏదైతే దాడి చేసిన ఘటనకు సంబంధించి ఆ తర్వాత కొన్ని ఒక రెండు నెలలు మాత్రం కర్రలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆ కర్రలను వినియోగించడం లేదు, యథావిధిగా భక్తులను పంపిస్తూ వచ్చారు. కాకపోతే రాత్రి వేళ నడక మార్గం లేకుండా కూడా ఏర్పాట్లు చేశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకే నడక మార్గంలో వెళ్లేలా కూడా చర్యలు అయితే తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ తర్వాత చిరుత సంచారం తగ్గడంతో కూడా భక్తులు యథావిధిగా వెళ్తున్న పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే ఈ మధ్య కాలంలో ఒకసారి తిరుమలలో కూడా శ్రీవారి ఏదైతే భక్తులు వెళ్లే క్యూ లైన్ సమీప నారాయణగిరి క్యూ లైన్ సమీపంలో కూడా చిరుత ఒక బండరాతి పైన అక్కడ కూర్చొని ఉండడం కూడా భక్తులు చూడటంతో భయాందోళన అయితే రేగిన పరిస్థితి అయితే ఉంది. మరోసారి ఇప్పుడు తాజాగా మెట్ల మార్గంలో మళ్ళీ చిరుత ప్రత్యక్షం కావడంతో కూడా మళ్ళీ భక్తులు భయం అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. దీంతో ఏదైతే గతంలో ఏదైతే విధానం అనుసరించారో గుంపులు గుంపులుగా భక్తుల్ని అక్కడే ఉన్న సెక్యూరిటీ సిబ్బంది తీసుకు వెళ్తున్న పరిస్థితి అయితే నిన్న రాత్రి నుంచి నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. ఇదే విధంగా కూడా భక్తుల్ని జాగ్రత్తగా వెళ్లాల్సిందిగా కూడా టీటీడీ సిబ్బంది సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పూర్తిగా శేషాచల ప్రాంతం జంతువులకు అభయారణ్యం కావడంతో అక్కడ చిరుతలు రాకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకునే అవకాశాలు తక్కువ అని చెప్పచ్చు. సాధ్యమైనంత వరకు భక్తులు జాగ్రత్తగా వెళ్లాల్సిందిగా మాత్రమే అక్కడ సిబ్బంది సూచిస్తూ ఉంటారు. ప్రస్తుతం అదే ఆంక్షలు అయితే ప్రస్తుతం తిరుమలలో కొనసాగుతున్నాయి. భక్తులను గుంపులు గుంపులుగా కూడా తిరుమలకు పంపిస్తున్నారు.
Right Varma, thanks for the update.